మిథున్ రెడ్డి గారి అక్రమ అరెస్టుని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఈరోజు ఎటువంటి ఆధారాలు లేకుండా నిరాధారంగా ఆఫీసర్స్ ఎవరో ఏదో చెప్పారని చెప్పి మీరు మీకై మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మిథున్ రెడ్డిని ఇరికించాలని చెప్పి కక్షపూరిత విధానాలతోటి నిరాధారంగా నిందారహితుడైనటువంటి మిథున్ రెడ్డి గారి మీద పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడైనటువంటి మిథున్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ గొంతు వినిపిస్తున్నారని, ఆయన గొంతు వినిపించకూడదు, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వాటి మీద అక్రమాల మీద మాట్లాడతారని చెప్పి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్టును తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. తక్షణమే మరి ఆయన విడుదల చేయాలని చెప్పి, ఇది కావాలని మీరు కక్షపూరిత రాజకీయాలకి పూనుకున్నారు. నిందారహితుడైనటువంటి ఏదైతే మరి మిథున్ రెడ్డి గారు ఉన్నారో ఆ మిథున్ రెడ్డి గారిని బేషరతుగా విడుదల చేయాలని కోరుతా ఉన్నాను.